హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో టేస్టీ ఇంకా హెల్తీగా సింపుల్గా చేసుకునే రెసిపీని చూపిస్తాను. అదేనండి కరివేపాకు పచ్చడి. దీనికోసం ముందుగా 1 టేబుల్ స్పూన్ చింతపండును 2 టేబుల్ స్పూన్ల నీళ్ళతో 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా మెంతులు, 2 టీ స్పూన్ల దాకా మినప్పప్పు, ఇందులోకి 2 టీ స్పూన్ల దాకా శనగపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా పప్పుల్ని యాడ్ చేసుకోవడం వల్ల కరివేపాకు పచ్చడి వగరు ఉండకుండా చాలా బాగుంటుంది. వీటితో పాటు 8 దాకా ఎండుమిర్చిని వేసుకోండి. వీటన్నింటిని 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోకి 2 కప్పుల దాకా కరివేపాకును యాడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి కరివేపాకు అంతటిని కూడా కరకరలాడేలాగా వేయించుకోవాలి. ఇందులోకి 2 నుండి 3 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. 5 నుండి 10 నిమిషాల్లోపు కరివేపాకు అంతా కూడా వేగిపోయి బాగా క్రిస్పీగా తయారై ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని నీళ్ళతో పాటుగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మళ్ళీ ఓసారి బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికోసం తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇందులోకి 2 చిటికెల దాకా ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల దాకా కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీకు ఆయిల్ వద్దనుకుంటే కనుక పోపు పెట్టుకోకుండా కూడా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపు అంతటిని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ ఇంకా టేస్టీ అయిన కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.